మొన్న బేకరీకెళ్ళినప్పుడు ఈ పానీపూరి బూరెల ప్యాకెట్‌ని కొనుక్కొని వచ్చినా అనమాట. అప్పుడప్పుడు timepassకి తినొచ్చు, బాగుండే టేస్ట్ అని చెప్పి. కానీ మా వోళ్ళు timepassకి కాకుండా డైరెక్ట్ నాతోని పానీపూరి చేయమని చెప్పి సతాయించడం స్టార్ట్ చేసింది మా భవిష్య. ఇంకా ఎంత చెప్పినా వినే రకమైతే కాదు. ఇంకా సర్లే చేద్దాము అని చెప్పి అప్పటికప్పుడు బఠానీ కూడా అస్సలు నానబెట్టింది లేకుండే ఇంకెట్లా చేయాలి అని చెప్పేసి ఇంట్లో రెండు ఆలుగడ్డలు ఉంటే ఫాస్ట్‌గా దాన్ని ఇంకా బాయిల్ చేసేసి ఇంకా ఎమ్మటి ఇమీడియట్‌గా కొత్తిమీర, పుదీనా అవన్నీ కొనుక్కొచ్చిన అనమాట. ఇంకా లేవు ఇంట్లో కూడా. ఇంకా వెంటనే కొనుక్కొచ్చి రసం చేసేసిన. ఇంకా ఆలుగడ్డను కూడా మొత్తం అయితే స్మాష్ చేసి ఇంకా చాట్ మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇంకా అట్లా అట్లా అందులో ఏమేమి వేస్తామో అవన్నీ వేసేసి ఇంకా రెడీ చేసి పెట్టిన. ఇంకా మా వాళ్ళు లాస్ట్కి వచ్చి ఏంది ఆలుగడ్డ చేసినావు అంటున్నారు. ఇంకా బఠానీతో అవ్వదు కదా అంత తొందరగా, ఇది కూడా బాగుంటుంది టేస్ట్, ఇట్లా కూడా తినొచ్చు అని చెప్తే ఇంకా వాళ్ళు తినేసారు. నిజంగా టేస్ట్ వైజ్ అయితే నాకు చాలా ఇష్టం ఆలుగడ్డతో. నార్మల్గా ఆలుగడ్డ కూర అస్సలు తినబుద్ధి కాదు, కానీ ఇంక ఇట్లా పానీపూరిలో ఆలుగడ్డ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది, నాకు చాలా ఇష్టము. ఇంకా ఎవరైనా ఆలుగడ్డ ట్రై చేయకపోతే ట్రై చేయండి, నిజంగా ఆలుతో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా ఇంకా మేమైతే ఇంకా పానీపూరి తినే టైం వచ్చేసింది అనమాట. ఇంకా ఆలుగడ్డ కుర్మాని పెట్టుకున్నా, ఇంకా ఆనియన్స్ పెట్టుకుందామంటే ఇంకా అవి కూడా ఎవరు కోస్తారని కోయలే కోయలేదు, ఇంకా డైరెక్ట్ తినేసేసిన. అండ్ పానీపూరి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.